బోండా ఉమాని డిపాజిట్ లేకుండా ఓడిస్తానని సెంట్రల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు సవాల్ విసిరారు. మంగళవారం నియోజకవర్గంలో స్థానిక 25వ డివిజన్ చుట్టుకుంట ఏరియా తదితర ప్రాంతాల్లో స్థానిక కార్పొరేటర్ బంకా శకుంతల, భాస్కర్ మరియు తదితరులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఫ్యాన్ గుర్తుకి ఓట్లు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ డివిజన్ పర్యటనలో భాగంగా 25వ డివిజన్ పరిధిలో పర్యటించడం జరిగిందన్నారు. ప్రతి ఇంట్లో సీఎం జగన్ సంక్షేమ పథకాలు అందుతున్నాయన్నారు. సీఎం జగన్ మళ్లీ గెలిస్తేనే పథకాలు వస్తాయని స్థానికులు చెబుతున్నారన్నారు. అభివృద్ధి అంటేనే సీఎం జగన్ అని కొనియాడారు. డివిజన్ అంతా సిమెంట్ రోడ్లు వేశామని అన్నారు. ప్రతి ఇంట్లో ఘన స్వాగతం పలుకుతున్నారన్నారు. అన్ని విధాలా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేశామని తెలిపారు. బోండా ఉమా నీ డిపాజిట్ లేకుండా ఓడిస్తానని సవాల్ విసిరారు. రౌడీయిజానికి, గుండాయిజానికి, కాల్ మనీ, సెక్స్ రాకెట్కి, బైక్ రేసులకు బోండా ఫ్యామిలీ కేరఫ్ అడ్రస్ అని అన్నారు. బోండా ఉమాతో ప్రజలకు పని లేదన్నారు. ఈ కార్యక్రమంలో 25వ డివిజన్ సీనియర్ నాయకులు, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, వివిధ డివిజన్ల అధ్యక్షులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పార్టీ నాయకులు చాలా మంది పెద్దలందరూ కూడా రావడం జరిగింది. ఈ డివిజన్లో అభివృద్ధి చాలా బాగా జరిగింది. ప్రతి రోడ్డు కూడా చూడండి, సిమెంట్ రోడ్లు వేశారు. అదేవిధంగా చక్కగా అభివృద్ధి అనేది చక్కగా చేసే విధంగా మా కార్పొరేటర్ గారు, పార్టీ నాయకులు కలిసి కష్టపడి ఈ డివిజన్ అభివృద్ధి చేశారు జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో. అదేవిధంగా ఈరోజు మేము ఎన్నికల ప్రచారం కోసం వెళ్తుంటే విజయోత్సవ ర్యాలీ లాగా ప్రతి ఇంట్లో కూడా ఘన స్వాగతం పలకడం, ప్రతి ఇంట్లో కూడా పూలతో welcome అని చెప్పని అందరూ కూడా చాలా స్వాగతం పలికి, మా ఉద్దేశంలో ఎన్నికలు అయిపోయినాయి, ఇక్కడ ప్రచారం అవసరం లేదనే విధంగా మమ్మల్ని ఈ డివిజన్లో రిసీవ్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గతంలో కంటే కూడా ఇప్పుడు అన్ని విధాలు కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విధంగా ముందుకెళ్తామని కూడా మీకు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో విజయవాడ నగర అభివృద్ధికి పునాదులు వేసి వాటన్నిటి కూడా ముందుకు తీసుకురావడం జరిగింది. వాటన్నిటి కూడా కంటిన్యూ జరగాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మనకి ఈ అభివృద్ధి జరుగుతుందని చెప్పని ప్రజలు కూడా భావిస్తున్నారు. ఆ భావిస్తున్న తరుణంలో ప్రతి ఒక్కళ్ళు కూడా జగనన్న ఓటేస్తారు. ఇక్కడున్న ఎవరైతే ప్రతిపక్ష పార్టీలో పోటీ చేస్తున్నాడో ఆ బోండా ఉమా అనే వ్యక్తిని డిపాజిట్ లేకుండా ఓడిస్తామని చెప్పని ప్రతి ఒక్కళ్ళు భావిస్తున్నారు. ఎందుకంటే గతంలో అభివృద్ధి అనేది తెలియదు, సంక్షేమం అనేది తెలియదు. కేవలం రౌడీయిజం, గోండాయిజం, కాల్మనీ, సెక్స్ రాకెట్లు, బైక్ రేసులు ఈ తప్ప అతని హయాంలో ఏమీ కూడా జరగలేదు ఇక్కడ. అందుకనే వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నారు, అందరూ కూడా నీ అవసరం మాకు లేదయ్యా, మాకు జగన్ అన్న ఉన్నాడు, ఇక్కడ వెల్లంపల్లి గారు కేసీఆర్ నాన్న గారితో మేము పని చేయించుకుంటాం, మీరు రావద్దని చెప్పిన వాళ్ళందరూ కూడా ముఖమే చెప్పడం మనందరం కూడా చూసాం. ఏదేమైనా కానీ ఈ డివిజన్ నుంచి మంచి మెజారిటీతో గెలుస్తామని మాత్రం పూర్తి విశ్వాసం, నమ్మకం ఉందని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను.